హాయ్ అండి, welcome to Biryani Potlam cooking channel. ఈరోజైతే ఒక కొత్త recipe తో మీ ముందుకు వచ్చానండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అనేది. దోశ పిండి కాకుండా, ఇడ్లీ పిండి కాకుండా, మనమైతే మినపపప్పు లేకుండా, రైస్ లేకుండా, పెరుగు లేకుండా, ఇంట్లో మనమైతే దేనితో పని లేకుండా ఈజీగా ఒక టెన్ మినిట్స్లో ఇంటిల్లి పాదలం తినే ఐటమ్ ఏదైనా ఉందంటే స్పాంజ్ దోశ అండి. వన్ కప్పు గోధుమ పిండి, ఒక స్మాల్ కప్పు ముంబై rava తీసుకొని, చిటికెడు సాల్ట్ వేసేసుకొని, కొంచెం వంట సోడా తగినంత వేసుకొని ఇలా మనము కలుపుకోవాలండి. ఫస్ట్ ఇదంతా కలిపిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ అయితే ఫుల్ వేసేసుకోవాలండి. ఈ గ్లాస్ వాటర్ వేయడం మూలంగా మనకి లూజుగా వచ్చేస్తుందండి. కొన్ని కొన్ని వాటర్ వేసి కలపకూడదు. ఇలా లూజుగా రావాలంటే కనీసం మనం ఒక టెన్ మినిట్స్ కలుపుకోవాలి. ఈజీగా ఎలా వస్తాయి దోశలు, మేము పెరిగేస్తాము ఇదేస్తాము అనేది ఏమి ఉండదండి. నాలా చేశారనుకో ఈజీ ప్రాసెస్ అండి. మీరైతే చిన్న గరిటెతో నేనైతే ఒక మూడు గరిటెలు వేసేసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద గరిటె వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసేసుకొని ఒక చుక్క ఆయిల్ లేకుండా, దానితో పాటు ఒక నెయ్యి చుక్క లేకుండా, ఈ విధంగా ఆయిల్ లేకుండా వితౌట్ దోశ ప వేసేసుకున్నానండి. చాలా ఈజీ అండి. వెనక ముందు ఒక ఇలా రెండు నిమిషాలు కాల్చేసుకొని మనం పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంటిల్లి పాదులు ఒకటి తినే కాడ నాలుగైదు తినేయొచ్చండి. నలుగురు చుట్టాలు వచ్చినా ఈజీగా మనము ఈ విధంగా చేసి పెట్టొచ్చు. దీంట్లోకైతే కాంబినేషన్ నేను ముందే టమాటో చట్నీ చేశానండి. మరొక వీడియోలో టమాటో చట్నీ ఏ విధంగా చేసే ఈ పరుపు లాంటి దోశకి టేస్ట్ వస్తుందో నేను చూపించేస్తాను. చాలా ఈజీ, చూపిస్తున్నాను కదా ఎంత మెత్తగా ఉందో, ఎంత గట్టిగా ఇలా అన్నా ఇరిగిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి నాకు లైక్ చేయండి.